అలాగే ఈరోజు మరి మా యొక్క ఆత్మీయ కుమారుడు గంటా సుధాకర్ గారు ఇజ్రాయెల్లో ఉన్నారండి. గతించిన 10 సంవత్సరాల క్రితం మా యొక్క గ్రూప్ యవనస్తులందరూ కూడా గల్ఫ్ దేశంలో 30 మంది ఉన్నారండి. ఇక్కడ 15 మంది బిడ్డలు ఉంటూ ఎంతో మరి హార్డ్ వర్క్ చేసి ఒక 20 రోజుల్లో ఈ యొక్క గృహాన్ని కట్టారండి. నేను ఒక అనాథని చెప్పాలంటే, అయితే నన్ను అనాథ చెప్పడానికి కూడా భయపడాలి. ఎందుకంటే అండి, నన్ను అనుక్షణము కూడా మా బిడ్డలందరూ చూస్తూ ఉంటారండి. అలాగే మా సహోదరుడు మరి సాల్మన్ రాజు పాస్టర్ గారు కూడా మా యొక్క అనారోగ్య విషయాల్లో మరి ఎంతో హాస్పిటల్ తీసుకెళ్లారండి. ఇప్పుడు బాగానే ఉంది. మరి ఓన్గా కూడా మా యొక్క సుధాకర్ గారు అంటే మా షామిల్ మా కుమారుడు పంపించడం జరిగింది. అలాగే వాళ్ళ అత్తగారు చర్చ్ అంటండి ఇది. అయితే మా చిన్నమ్మకి మా చిన్నమ్మ ముందు పంపించాలన్నప్పుడు ఎంతగానో దేవుని ప్రేమ ఉంది, తెచ్చుకుంటూ కంటే ఇచ్చుట ధన్యత ఉంది కదండి. నేను కూడా అంటే ఈ యొక్క గృహం కట్టినప్పుడు బిడ్డలు ఎంతగానో సహాయం చేశారు. అప్పటి నుంచి కూడా నేను ఒకటి దేవుడిని అడిగాను, నేను కూడా ఎవరైనా అనారోగ్యంగా ఉన్న బిడ్డలకి నేను కూడా సహాయం చేసేలాగా నన్ను బ్లెస్ చేయి తండ్రి అని అడిగినప్పుడు దేవుడు చిన్నగా చిన్న ఉద్యోగం చేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడండి. అలాగే ఈరోజు మరి మా యొక్క మరి సంఘాన్ని అలాగే నన్ను మరి మీరు ప్రేమించి ఎంతో మరి మీరు అంత దూరం నుండి కష్టపడి వచ్చారు. ముఖ్యంగా తాడి సహదేవుడి గారికి నా హృదయపూర్వక వందనాలు. మరి కొల్లబత్తుల నాని బాబా అన్నయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మా యొక్క కుమారుడు యతీష్ గారికి నా హృదయపూర్వక వందనాలు. మా సంఘ బిడ్డలు పెద్దలు ప్రెసిడెంట్ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క షిలోహు తెలుగు క్రిస్టియన్ చర్చ్ నోపియం ఇజ్రాయెల్ ఇక్కడ మరి సహాయం అందించిన బిడ్డలందరినీ దేవుడు మరి వారి యొక్క ఉద్యోగాల్లో దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించాలని మేము అనుదినం ప్రార్థిస్తామండి. అలాగే పాస్టర్ డాక్టర్ దొండపాటి శ్యామ్ బాబు గారు, అలాగే పాస్టర్ గారు విజయ్ కుమార్ గారు, సెక్రటరీ జిల్లా విజయ్ కుమార్ గారు, ప్రెసిడెంట్ బేరా సుందర్ సింగ్ గారు, అలాగే ట్రెజరర్ తాడి శ్రీనివాస్ గారు, సంఘ సభ్యులు, స్త్రీల సమాజం వారికి ఈ యొక్క నా గృహం తరపున, నా యొక్క స్పిరిచువల్ ఆత్మీయ కుమారులు ఆత్మీయ సంఘం తరపున కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు దేవదేవుని పేరట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఆమేన్.